It's my pleasure to be associated with.
Delivery తర్వాత ఉపాసన లైవ్లోకి వచ్చి తన పిల్లల గురించి విషయంలో పడ్డ అవమానాలు అన్నింటి గురించి తెలియజేసుకుంటూ వచ్చింది. అయితేనే కోట్ల ఆస్తికి అధిపతి అయిన ఉపాసన కూడా పిల్లల విషయంలో అనేక ట్రోల్స్ అనేది ఎదుర్కొంటూ వచ్చింది. చరణ్తో ఎప్పుడు బయటికి వెళ్ళినా సరే నేను అనేక ఎప్పుడు నాకు ఎదురైన ప్రశ్న ఒకటే, పిల్లలు ఎప్పుడు కంటారని. అన్ని విషయాలు కూడా ఎంతో దృఢంగా నిలబడి నా కుటుంబంతో వస్తున్న సమస్యలకి, బయట వస్తున్న సమస్యలకి పిల్లలు కనలేదన్న అనేక వార్తలు కూడా ఎంతో దృఢంగా నిలబడి ఈ రోజు నన్ను పన్నెంటి బిడ్డకు జన్మనిచ్చాను. ఈ విషయంపై నేను పడ్డ అవమానాలు అంతా ఇంత కాదు. ఎలాంటి ఆడదానికైనా సమస్య ఎదురవుతుంది, కానీ ఇలాంటివి పిల్లల విషయంలో ఏర్పడడం అంటే అది చాలా బాధాకరం అంటూ ఆ బాధ ఏదో నేను అనుభవించాను అంటూ ఒక వీడియోలో షేర్ చేసుకుంటూ వచ్చింది ఉపాసన కొన. నేను చరణ్ కూడా ఒక పొజిషన్లో నిలబడాక పిల్లల కనాలని మనం డిసైడ్ అయినప్పటికీ మాకుపై పిల్లల గురించి వచ్చిన అవమానాలు అన్నీ ఇన్ని కాదు. అవన్నీ భరిస్తూ ఓపికగా ఇప్పటి వరకు వేచి చూశాను. ఈ రోజు నేను పండంటి ఆడబిడ్డకు జన్మనిచ్చాను అంటూ ఎంతో ఎమోషనల్ అవుతూ ఉపాసన కొణిదెల ఒక వీడియోని షేర్ చేసుకుంటూ వచ్చింది. ఆ వీడియో ఇప్పుడు నెట్టింట్లో బాగా వైరల్ అవుతుంది.